ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైజ్. ఈరోజు నేను ప్రత్యేకంగా మన తుఫాను ఏపీలో రావడం వల్ల అనేకమైన పొలాలు నష్టాల్లో కూరుకుపోయారు రైతులు. వాళ్ళ గురించి నేను ఈ సమయంలో ప్రార్థన చేస్తున్నాను. దయచేసి ఏకీభవించాల్సిందిగా కోరుతున్నాను. ప్రియమైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం నాయన. గత 3 రోజుల క్రితము ఏపీలో వర్షాల వల్ల చాలా రైతులు నష్టపోయారు ప్రభా. ఫైర్ వేశారు, అనేకమైన పొలాలు నీటితో నిండిపోయినాయి. ఎంతో బాధాకరమైన విషయం అయ్యా. కృప చూపించండి. ఎవరైతే నష్టాల్లో ఉన్నారో, ఎవరైతే బాధలు ఉన్నారో, ఎవరైతే ఫైర్ అంతా కూడా నష్టాల్లో ఉన్నారో నాయన మీ కృప చూపించి మమ్మల్ని ఆదుకోండి. ఏదో విధంగా వాళ్ళకి సహాయం చేయండి. గవర్నమెంట్ తరఫున సహాయం చేయండి. రైతులను ఆదుకోండి. రైతులను ఆశ్రయించండి. రైతులను దీవించండి. ప్రత్యేకంగా వాళ్ళని మీ కనికరం చొప్పున, మీ కృప చొప్పున, మీ దయ చొప్పున నేను ఆర్థికంగా అన్ని విషయంలో ఆదుకోండి ప్రభా. ఆయన రైతులను మీరు దీవించండి, రైతులను మీరు ఆశ్రయించండి, రైతులను మీరు కాపాడండి, పొలాలను మీరు దీవించండి ప్రభా. పొలాలను మీరు ఆశ్రయించండి. వాళ్ళ కుటుంబాల పిల్లలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రత్యేకమైన కృపతో నింపండి నాయన. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క సమస్య కాకుండా ఏకీభవిస్తున్నారో వాళ్ళందరూ దీవించమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.